ఈరోజు పొయ్యి మీద అన్నం వండాను. అన్నం డైరెక్ట్గా పెట్టేసా. ఈరోజు కొంచెం ఎక్కువ వండే పులిహోర చేద్దామని. కొంచెం కందిపప్పు కడిగి పెట్టాను. ఎంత ఆకుకూరలు దొడ్లో ఎక్కువ ఉన్నా అచ్చగా ఉత్త ఆకుకూర తినలేం కదా. ఆ కందిపప్పులోకి ఈ ఒక 5-6 రకాల ఆకులు పెట్టా. సిలోన్ బచ్చలి, కొంచెం వామాకు, మునగాకు, తోటకూర, తెల్లగల్జేరాకు ఇవన్నీ కలిపి శుభ్రంగా కడిగి తరిగి పెట్టాను. పులుపు కోసమేమో ఇది చింత చిగురు, పక్కన కొంచెం క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కారానికి పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు. ఇప్పుడు ఇవన్నీ ఇందులో పెట్టేస్తాయి. పప్పు మీద పప్పు ఒకసారి పొంగింది కదా, ఇందులో పెట్టేస్తాను. కొంచెం మగ్గినాక ఇంకా మిగిలిన ఆకు పెడతాను. మొత్తం ఒకసారి పట్టదు. ఇంకా ఈ ఆకు మిగిలింది, ఇది కొంచెం 2 నిమిషాలు ఆగి ఇది కూడా పెట్టేస్తా. ఇంకా అవసరమైనవన్నీ వేసేసాను కదా. ఉడికాక కొంచెం మెదిపేసి తాలింపు పెట్టుకుంటే నేతితో సరిపోతుంది. నిన్న మామిడల్లం మొక్కలు పెట్టా కదా, వాటికి పప్పు కడిగిన నీళ్లు పోసేస్తున్నా. పప్పును ఆకుకూరలు కడిగిన నీళ్ళు. ఆకుకూరలో మాకు మందు కొట్టే ఏం కాదు కానీ అయినా కూడా కడుగుతాను శుభ్రంగా ఎక్కువ నీళ్ళలోనే. ఏం కొనుక్కుంటున్నావు వదిన? ఏం కొనలేదా? మరి ఇంకే కొన్నదిగా, బాగుంది.
అది కాదులే, అట్లా బాటిల్, ఈ బాటిల్ 20 అంటే 20 అన్నాడు.
బాగున్నాయి,
బాగున్నాయని అంటే
అవి మొత్తం 20 అనుకుందంట.
నేను మొత్తం 20.
వస్తువే రూ. 20 అమ్ముతామండి.
అవునులే, కాదులే పొరపాటు పడింది కానీ మొత్తం 20కి ఎలా వస్తాయిలే, గబుక్కున అనుకుని ఉంటుంది అంతే.
ఆహా! అదేం లేదు. అవునులే. ఆ వస్తువు రూ.
ఆహా!
20 అండి.
20 అంటే నేను ఇక అది ఆ ప్యాకెట్ ప్యాకెట్ 20 అనుకుంటున్నా.
లేదండి.
అంటే 20 అంటే 60, 60, 120 రూపాయలు అనమాట.
బండిలో చోట్లు ఉండవుగా ఇట్ట పెట్టుకుంటాం. అందుకే
ఇది
హ్మ్.
బాగున్నాయి ముద్దుగా కదా.
హ్మ్.
అయ్యి అదే కాదండి. ఏదైనా సరే ఇట్ట పెట్టుకోకపోతే సాలదు బండి.
ఓహో,
ఇట్ట తీసిస్తాం ఒకటి.
అవునులయ్యా.
రూ. 20 ఏ వస్తువైనా 20 అంటున్నాం కదా!
అన్నీ కవర్లో పెట్టేశావు కదా.
ఆ!
ఓహో, ఏ వస్తువైనా 20 రూపాయలా ఒక్క వస్తువు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది కూడా 20 రూపాయలా?
హ్మ్.
ఇవేంటి
గట్టి.
బాగుంది వదిన, చేపల కూర ముక్క తీసుకోవడానికి బాగుంది కదా.
నెయ్యి రాసేవండి బావుంటాయండి గంటెలు.
సరేలే, మనం వండేదా, చచ్చేదా, తీసుకునేదా?
వండేటప్పుడు
ఏది
<laughs>
సంగతి.
జరగదు.
అదే అలా ఉంది.
లేతే కూరలు ఫ్రైలకి వంకాయ కూర, దొండకాయ, బెండకాయ వండితే ఇట్ట
అదెంత గరిటె ఎంత?
అది 20.
తీస్తే చక్కగా వస్తది.
గరిటె కూడా 20.
ఆ!
ఇవి మూడా?
4 ఉంటాయండి అయి.
ఇదిగో వచ్చినాయి.
4 20?
ఆ! 4 20.
ఓహో, అసలు అవునవును వదిన, తుప్పు వచ్చేసినాయి నా దగ్గర కూడా,
ఉన్నాయన్నీ తుప్పొచ్చేసినాయి, బాగుంటలా.
మీకు లాసేం ఉండదండి బావుంటాయి.
వాడకపోతే వచ్చేస్తున్నాయి. ఇది
వాడక అని కాదు, ఎక్కువ వాడితే అయిపోయి.
20 రూపాయలు, ఇదొక 20, ఇదొక 20, ఇదొక 20. ఇది ఇంతవరకు తీసుకున్నాం వదిన.
హ్మ్.
అది కూడా 100కి ఇస్తారేమో లేకపోతే.
లేదు అందులో వచ్చేది రూ.
ఎవరా?
2, రూ. 2, రూ. 3 అండి వస్తువుకి అమ్ముకుంటే మాకొచ్చేది.
అంతేనా?
రూ. 20 చాల్తీలంటే ఏం మిగులుతాయండి? మనం ఆలోచించుకోండి.
అవునులే, అవునవును.
అయ్యో! అప్పుడు అదనుకో అది అమ్మితే ఒక రూ. 15, రూ. 20 మిగులుతాయి. రూ. 100 మట్టుకు అది.
ఓహో,
అది.
ఇయి ఇదండి గరిటలు ఇంకా పెద్దయి వైజాగ్‌లో రూ. 10 సంత పెడతారు
ఇవి కూడా 20 రూపాయలా?
హ్మ్.
వారం వారం.
వేడి పోయకుండా మామూలుగా జ్యూస్లు అవి వడపోసుకోవడానికి బాగుంటాయి.
వారం వారం సంత పెట్టినా అండి వైజాగ్‌లో కూడా రూ. 20 సామాను అమ్ముతాం.
రోడ్డు మీద ఇప్పుడే పెత్తనం చేసి వచ్చా కదా, ఆ ప్లాస్టిక్ సామాన్ అబ్బాయి వస్తే మా వదిన కొంటుంటే కాలక్షేపం కాసేపు నుంచుని చూసి వచ్చా. మా ఈ వంగ మొక్కలు ఇలా వాలిపోయినాయి. బయట అయితే ఎండ భయంకరంగా ఉంది, మాడిపోతుంది. అమ్మో అసలు నుంచోలేకపోతున్నా. ఇది మా పెరడు చల్లగా ఉంది. ఇది వేప కొమ్మ ఇలా వాలిపోయింది ఒక కొమ్మ. వంగ మొక్కలు పెట్టి 7-8 నెలలు అయినట్టుంది, మీకు పెట్టాను కూడా వీడియో. ఇవి చక్కగా పూత పింద ఉన్నాయి, ఇలా వాలిపోతున్నాయి. కర్ర పెట్టాను, కర్రకేసి కడదామని. మా తులసమ్మ ఈరోజు పాపం ముగ్గు కూడా వేయలేదు. ఇలా 4 పువ్వులు పెట్టి కొంచెం నీళ్ళు పోసి దండం పెట్టుకున్నా అంతే. తులసమ్మ మీదకి వాలకుండా ఇలా పెట్టి కట్టేసా. చిట్టి చిట్టి పిందెలు బాగున్నాయి కదా వంగ పిందెలు.
ఈ మొక్కకి కట్టక్కర్లేదు. ఈరోజు ఇంకా తిప్పతీగ ఆకు తినలేదు. 8:30 దాటింది. టిఫిన్ తిని ఒక గంట కూడా అయ్యింది. ఉప్మా చేశాను ఈరోజు టిఫిన్ అయితే. ఈరోజు తిప్పతీగ తులసి ఆకుతో పాటు లేత వేప చిగురు కూడా కొంచెం తింటున్నా. కొంచెం ఎక్కువ తినలేము. ఈ చేతి తెలియకుండా ఉండటం కోసం ఒక వామాకు, తిప్పతీగాకు, చిన్న వేపాకు, తులసి రెమ్మలు 2, తులసి ఆకులు 2 ఇంతవరకు తింటున్నాను ఈరోజైతే. ఈ బూడిద గుమ్మడి మొక్క ఇక్కడ మొలిసింది, చాలా అందంగా ఉంది. కానీ ఇక్కడ పాకటానికి అయితే ప్లేస్ చాలదు. నేను ఇలా వంగ మొక్కలు, 4 టమాటా మొక్కలు అలా పెట్టుకుంటాను ఈ ప్లేస్లో. సాయంత్రం అయితే ఈ మొక్కని జాగ్రత్తగా తీసేసి పెడతాను వేరే చోట. బతుకుతుందో లేదో డౌటే. చాలా మొలిసినాయి ఈసారి బూడిద గుమ్మడి మొక్కలు దొడ్లో. కూర పొయ్యి మీద పెట్టి అప్పుడప్పుడు కొంచెం మంట పెడతా దొడ్డంతా పెత్తనాలు చేసి వచ్చా. ఉడికింది చక్కగా. మెదిపేసి తాలింపు పెట్టేస్తా. ఈరోజు కొబ్బరి పచ్చడిని ఇలా చేస్తున్నా రైస్లోకి. ఇవి కొబ్బరి ముక్కలు, సన్నగా తరిగిన పచ్చి కొబ్బరి ముక్కలు, మరీ లేతది కాదు, బాగా ముదిరిపోయింది కాదు. ఇందులోకి కొంచెం చింత చిగురు, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, ఉప్పు, పసుపు, కారానికి సరిపడా పచ్చిమిర్చి, ఇంకా 2 స్పూన్ల గట్టి పెరుగు, ఇవన్నీ కలిపి మిక్సీ వేస్తాను. ఈ పచ్చడికి తాలింపు ఏం పెట్టట్లేదు, కావాలంటే పెట్టుకోవచ్చు. నేను ఇంకా వాటర్ వేయకుండా గట్టిగా వేస్తాను ఈ పచ్చడిని అన్నంలో తినటానికి.
ఇలా మిక్సీ వేసాను వాటర్ లేకుండా. ఇప్పుడు ఇందులో ఈ పెరుగు కలిపేస్తున్నా. చాలా రుచిగా ఉంటుంది. చింతచిగురు లేకపోతే నిమ్మ చెక్క పిండుకోవచ్చు, లేదంటే కొంచెం చింతపండు అయినా వేసుకోవచ్చు. ఇంకా ఇంతే పచ్చడి. మనం తినే కాస్తన్నం ఈ పచ్చడితో తినేయచ్చు, అంత రుచిగా ఉంది పచ్చడి. కొంచెం ఉప్పు వేసాను చాలకపోతే. మీరు కూడా ట్రై చేయండి. పప్పు కూరకి నేతితో తాలింపు పెట్టి కొబ్బరి పచ్చడి చేసా. ఈరోజు మా కూరలు ఇవి, కూర పచ్చడి.